వచ్చేవాళ్ళు లంపి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. వచ్చేవాళ్ళు లంపి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. నువ్వు ఫోటో తీదు, లేదు ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీదు, లేదు ఫోటో తీయదు.
ఏంది ఏంది
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా?
బాబాయ్
బాబాయ్ గెబరే దగ్గర ఎవడు నువ్వు?
బాబాయ్,
బాబాయ్ గెబరే దగ్గర ఎవడు నువ్వు?
ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. మొన్న ఏం చెప్పాను? పిడుగులు వర్షాలు పడుతున్నాయి చెప్పాను.
పడుతున్నాయి.
బరిగొడ్లు తోలుకెళ్ళమన్నా, తోలికి కనీసం బర్రె కమ్మ ఉందా?
బరిగొడ్లు తోలుకెళ్ళి దార తోలుకెళ్ళ లేకపోతే నీకేందంట కమ్మంటే ఏంది చెప్పు.
కమ్మ అంటే ఏంది? కమ్మ అంటే ఏం తెలుసా మీకు? ఇప్పుడు బరిగొడ్లు తోలుకెళ్తుంటారు పొలాల్లో, కరెంట్ తీగలు తగిలి చచ్చిపోతే ఎవరెత్తారు నీకు?
ఏ చెప్పరా, నువ్వు ఇస్తున్నావా డబ్బులు? నువ్వు ఇస్తున్నావా?
70 ఏళ్ళు లాస్ అయ్యి మీకు.
మా లాసే. నువ్వు ఇస్తున్నావా?
అవునయ్యా, 10 రూపాయలు బీమా ఇన్సూరెన్స్ కట్టుకుంటే కమ్మ వస్తుంది.
ఓరే మాకు ఇన్సూరెన్స్ వద్దు ఏం వద్దు కదా, నువ్వేదో నాటకాలు ఆడుకుంటూ వస్తున్నావు, వెళ్ళరా మా దగ్గర రాబాకరా.
కాదు కాదు మాట కాదు, పెద్దడు వేగ మాట.
ఏం మాటరా? అరే ఏం
బర్రెకి 10 రూపాయలు పెట్టి కమ్మ పెట్టిస్తే ఇన్సూరెన్స్ వస్తుందిగా.
ఒరే నువ్వు కమ్మ కమ్మ అని వస్తున్నావు, నువ్వు మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతాను వెళ్ళరా.
మా కమ్మలు
మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతాను వెళ్ళరా స్వామి.
కమ్మ అంటే కమ్మ చెవులు పెట్టుకునే కమ్మ కాదు,
అదేలే, ఏ కమ్మలు మరి
చెవులు పెట్టుకుని ఇన్సూరెన్స్ బీమా ఎవడు చెప్పాడురా నీకు?
ఇన్సూరెన్స్ బీమా. అయ్యో, అన్ని బరిగొడ్లు కొన్నాయి, మీ బరిగొడ్లకి ఎందుకు వేయించుకోవాలి మీరు?
ఏంద్రా మా బరిగొడ్డుకు అవసరం లేదురా, మా బరిగొడ్డుకు అవసరం.
ఎందుకు కరెంట్ షాక్ కొడితే ఇప్పుడు 70 ఏళ్ళు లాస్ అవుతుంది మీరు.
ఓ లాస్ట్ అయితే నువ్వు ఇస్తావా?
ప్రభుత్వం ఇస్తుంది,
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
చచ్చిపోతే ప్రభుత్వం ఇస్తుంది.
ఒరే నువ్వు దొంగతనం చూస్తున్నావేమో డబ్బులు కూడా.
అయ్యో గో చెప్పేది ఎన్న అనవసరం.
అరే యదవా, నువ్వు దొంగతనం చూస్తున్నావేమో డబ్బులు. అరే ఏంది నువ్వు చెప్పేదా?
నన్ను పంపించారు, నన్ను పంపించారు.
నిన్ను పంపించారా?
గో
అంటే మా గొడ్డు మీద లోన్లు ఈ కమ్మలు అవి రాసి ఈ బీమా పథకం అవి దొంగదామని వచ్చావంటారు నువ్వు. ఈ బీమా పథకం అవి దొంగదామని వచ్చావంటారు నువ్వు.
నాకు అసలు అవసరం లేదు, 10 రూపాయలు మీరు కూడా ఇవ్వద్దు. బరికాడ నుంచో చెప్పేదేను,
మేము నుంచోరా, మేము నుంచో,
ఏడు చావాలి, ఏడు చావాలి.
ఫోటో తీసుకెళ్ళి పంచాయతీలో చూపిస్తే కమ్మలు కొడతారు వచ్చి.
అవసరం లేదు. ఏ అవసరం లేదు బారా, ఏది బారా నువ్వు టాప్ కేసు వేసుకొస్తావు
నాకు కమ్మలు తప్ప
మైండ్ ఉందా?
యాదవ్.
మైండ్
మైండ్ నాకు కాదు, నీకుందా? నీకుందా మైండ్?
సన్నగా పిడుగులు పడి చచ్చిపోతాయి.
అరే ఎందుకు చామంటారు మా గొడ్డు?
చావనే
పీడుగులు పడి చేస్తాయి, అవి చేస్తాయి అంటావు, ఎందుకు చామంటారు మా గొడ్డు?
అయ్యా నీ సావమంటలేదు అయ్యా, ఏదైనా జరిగిందంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది.
సామాన్ పోతే ఏదో జరగ. అరే మా ఆటకి ఏం జరగవు పోరా, నువ్వేదో వేసాను.
అసలు కమ్మలు లేకుండా బర్రెలు ఎత్తుకోండి మీకు.
మా ఇష్టం రా, మా ఇష్టం, మా ఇష్టం రా.
ఫాస్ట్ ఏంటంట
మీ ఇష్టం ఏంది?
కమ్మలు లేకుండా ఇంద్ర మా ఇష్టం రా.
ఫోటో దిగు ఫస్ట్.
మేము దిగరా, మేము దిగం, మేము దిగరా,
నువ్వు ఫోటో దిగు చదువుతున్నా. ఇగో
టికాలు ఉందా?
మీ దిగరా, మీ దిగమంటావు ఎవరు
చెప్పేది అంటావా?
టికాలు ఉంది ఇప్పుడు.
మొత్తం కమ్మలు నేను కొట్ట తూరినే.
నువ్వు యాదవా? అరే నాకు అవసరం లేదు, మాకు అవసరం లేదురా.
నువ్వు ఫోటో దిగుతారా బాబాయ్? రా,
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా?
నీ మంచి కోసం వచ్చింది నేను.
ఎదురు నువ్వు నా మంచి చూసేది, నువ్వేదో మా మీద పెట్టి మా గొడ్డు మీద పెట్టి ఏదో లోన్లు బోన్లు ఇలాంటి ఇన్సూరెన్స్లు అవి దొంగదామనా?
నువ్వు సరే సరే మా తీసేయి, లోన్లు గీన్లు కాదు, ప్రతి బర్రెకి కమ్మ బీమా, బీమా లేకుండా
మరి
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
ఏదైనా జరిగితే నువ్వు ఇస్తావా?
నువ్వు ఇస్తున్నావేంది మాకు డబ్బు? నువ్వు ఇస్తావేంద్రా?
నీకే లాస్ అవుతుంది.
నాకు లాస్ అయితే పో, నువ్వు అవసరం లేదు.
కాదు, ఒక్కో బర్రె లక్ష.
అసలు నీ సహాయం మాకు వద్దురా, అసలు నువ్వు వద్దురా, నీ సహాయం మాకు వద్దు, నువ్వు వద్దు అసలు పోరా నువ్వు.
నీకు మంచి మాట చెబుతా, ఫోటో దిగు.
అరే నాకు మంచి మాట, అరే మాకు మంచి ఎందుకు నువ్వు మంచి మాట చెప్పేది? నాకు మంచి మాట చెప్పేది ఏంద్రా యాదవా?
ఇగో పెద్దోడా, బర్రె కాడ ఫోటో దిగు,
చెప్పింది చెప్పు మేము
మీ దిగవరా, మీ దిగవరా అంటే మంచిగా ఫోటో
చెప్పేది నేను.
వద్దాం పట్టు
దిగమంటావు ఏంద్ర నువ్వు? పొద్దాక ఫోటో ఏంద్రా నువ్వు?
ఇగో చెబుతున్నా, బర్రెలు పాలు అమ్మని రక.
ఏంటంట
ఇగో బర్రె
ఏ అమ్మలేరా? ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు. ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు.
బీమా లేకుండా ఎట్లా నువ్వు కమ్మలు కొట్టి కూడా ఏం చేస్తున్నా?
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
కాదు, దెబ్బకి ఏమైనా జరిగింది ఏం పరిస్థితి?
జరిగితే మేము నష్టపోతాం. నిన్ను
అవన్నీ అనవసరం. ప్రతి బర్రెకి కమ్మ కావాలి. ఈ బర్రెకి ఉంది, ఆ బర్రెకి వెయ్యి.
ఆ బర్రెకి ఉండవు, ఉండవురా.
అనవసరం అయ్యా, ప్రతి బర్రె కమ్మ కావాల్సిందే.
మాకు చెప్పొద్దురా, ఎల్లురా.
పంచాయతీలో ప్రతి బర్రె కమ్మ కొట్టిమన్నారు. నాకు అనవసరం.
ఎవరు నీ చెప్పింది?
సెక్రటరీ చెప్పాడు.
సెక్రటరీ చేస్తే సెక్రటరీ దగ్గరికి వెళ్ళి సెక్రటరీ నువ్వు వేసుకుంటారు కమ్మలా, నిద్ర వేసుకుని తిరగండి బరిగొడ్లాగా. సెక్రటరీ నువ్వు వేసుకుని కమ్మలు వేసుకుని గుడ్లాగా తిరగండి.
ఇన్సూరెన్స్ ఉందయ్యా?
నీకు ఇన్సూరెన్స్ ఉందా? ఉంటే పో.
ఇన్సూరెన్స్ కమ్మ.
ఇన్సూరెన్స్ నీ అదే సెక్రటరీ నువ్వు వేసుకుని తిరగండి కమ్మలు.
పెద్దోడా మర్యాద చదువుతున్నా నీకు.
వెళ్ళేది మేము దిగం.
ఫోటో దిగు చాలు. ఏంది మా జంతువులాగా మాట్లాడుతున్నాడు?
జంతువు మేం కాదురా, నువ్వురా జంతువే, నువ్వు జంతువే. జంతువు జంతు కంటే
బరిగొడ్లు అమ్మడు తిరిగి అర్థం కావట్లే మైండ్.
అరే జంతువురా నువ్వు. తిని తిని దిక్కుట ఎలాగో తిరుగుతున్నారు నువ్వు. తిని దిక్కుట ఎలాగో తిరుగుతున్నారు నువ్వు.
నేను నీ మంచి కోసం తిరుగుతున్నా.
నా మంచి కోసం తిరుగుతున్నావు అంటారు. నిన్ను తిరగమని మేము చెప్తాం.
కమ్మ లేకుండా ఈ బర్రె కమ్మ ఉంది, వాటికి ఏది?
నీకేందంట? నీకేందంట?
10 రూపాయలు కట్టలేవు నువ్వా?
మేము కట్టం.
నేను కడతా. ఫోటో దిగురా నువ్వు. 10 రూపాయలు
బరి కొట్టు వెళ్తావు. బరి దగ్గరికి వెళ్ళి ఉంటాయి ఏమనుకున్నావు?
ప్రతి బర్రెకు కమ్మ లేకపోతే చదువుతున్నా.
ఏం చేస్తా?
15,000 రూపాయలు ఆగు.
15,000
జరిమానా ఏమన్నారు వాళ్ళు? 15,000 రూపాయలా?
నువ్వు వేసుకొని తిరగరా కమ్మలు. కమ్మలు
10 రూపాయలు కమ్మకి ఏమైంది నీకు?
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
వర్షాలు పడి పిరుగులు పడితే ఏమవుతుంది?
సావనే సత్యం మాకు నువ్వు ఇప్పించేది, మాకు ఇప్పించేదిరా.
పత్తి నేను డబ్బులు ఇప్పిస్తారా? అయ్యా, పంచాయతీలో ఏది పోయినా సరే మాది బాధ్యత.
నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ.
ఏంది?
నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ.
ఏంది?
యాదవ వేషాలు వేసుకుంటా మా దగ్గరికి వస్తా నువ్వు.
ఈ మాటలు వద్దు కానీ నువ్వు పద, నీ బర్రెలు కూడా పా నువ్వు పెద్దడా, మర్యాద చదువుతాను నీకు.
ఏం చేస్తావా? ఏం చేస్తా?
నేను ఇప్పుడు ఫోటో తీసుకెళ్ళి కమ్మలేపియాలా?
ఏం చేస్తా? మేము అవసరం లేదురా, పోరా.
చదువుతున్న ఉచ్చులేసి పట్టాల్సి వచ్చింది మిమ్మల్ని.
నిన్ను ఉతకాల్సి వచ్చింది, మళ్ళీ మర్యాద చేస్తున్నావు. వెళ్ళు దగ్గరికి.
ఉచ్చులేసి తీసుకెళ్తా. లాక్కెళ్తా, ట్రాక్టర్ కట్టేసి.
నిన్ను లాక్కెళ్తాం చూడు, సముద్రంలో పడేస్తా.
ఎదురు తిరుగుతాను చదువుతాను వెళ్ళి పంచాయతీలో.
వచ్చేటట్టు లంబడి కొడుకు నిన్ను సముద్రంలో కట్టేసి లంబడి కొడుకు సముద్రంలో పడేస్తా కట్టేసి కాళ్ళు చేతులు.
అవునా?
మర్యాద
ఏం తప్పు చేస్తే వాడు?
మా ఎందుకు పడుతున్నావు? ఎవరు రమ్మన్నా?
నీకు ఈయన జ్ఞానం లేదు ఈయనకి.
మా జ్ఞానంతో నీకెంత, మా జ్ఞానాలతో నీకేం పని రా?
మరి కమ్మ లేకుండా ఏం చేస్తావు నువ్వు?
మా ఇష్టం రా, మా ఇష్టం.
ఇష్టం కాదు పంచాయతీ. ఆగు. బాబాయ్
బాబాయ్ గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు?
బాబాయ్
బాబాయ్ గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు? ఎవరు బాబాయ్ అంటే నువ్వు? నీదే ఊరు అసలు. అసలు మా బాబాయ్ అంటావు, ఎవరు?
పని చేయి, డబ్బులు నేను కడతాను.
నువ్వు కట్టొద్దు.
డబ్బులు నేను కడతా.
నువ్వు కట్టొద్దు.
నువ్వు అక్కడ ఫోటో దిగు అంతే.
నేను దిగను.
చదువుతుంది ఇగో
ఏంది నీకు నాకు మర్యాద? ఏం మర్యాదరా? ఏం మర్యాద?
2 రోజుల టైం ఉంది కమ్మలకి.
ఏం చేస్తావేంది? 2 రోజులు టైం, 2 రోజులు టైం ఉందా? ఏంటికి ఉందిరా నీకున్నా 2 రోజులు చూసుకోరా యాదవ.
యో దానికి ఇన్సూరెన్స్ అయిపోయింది, 1 year అయిపోతుంది.
మాకు ఇన్సూరెన్స్ నీ మనలేదుగా, మేము మా నష్టపరిహారం కట్టమనలేదుగా.
మేము ఏమన్నాం నిన్ను?
తర్వాత ఇప్పుడు ఏమైనా జరిగినప్పుడు వచ్చి పంచాయతీలు అడతారా?
మేము అడగరా, మేము అడగ,
మేడపో.
ఏది అడగలే మీరా?
మేమేం అడగల, ఏం అడగల.
సరే ఏం అడగొద్దు, నా డ్యూటీ నేను చేయాలా?
పో నీ డ్యూటీ నువ్వు.
బరిగడపా కమ్మలేపి ఆగు, కమ్మలేపోతే బర్రెలు ఇప్పొద్దు మీరు అంతే పొలాల్లో.
కమ్మలేపిరా ఏందిరా? ఎందుకది నువ్వురా, నువ్వు మా ఇష్టం. నీ పొలమా? నీ పొలంలోకి వచ్చినప్పుడు అడుగు. నీకు నీవు
నా పొలం కాదు, ఇప్పుడు మీకు ఏదైనా డ్యామేజ్ జరిగితే ప్రభుత్వాన్ని అడగతారా? అడగరా?
మేము ప్రభుత్వాన్ని అడగము, మేము అడగమా పోవా.
ఎందుకు అడగరు? ఇగో 10 సంవత్సరాలు పిడుగులు బరిగొడ్లు చచ్చిపోతుంటే ఎన్ని కోట్లు లాస్ అవుతుంది?
నువ్వు అడగదు, మేము చెప్పాను. మాకు అవసరం లేదు. నీ దగ్గరికి ఏమైనా వచ్చి డబ్బు తీసుకుంటున్నావా, లేకపోతే నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా?
పొలాలకి వర్షాలు పడి పోయినప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తలా?
ఇస్తారు ఇస్తారు. వాళ్ళకు వాళ్ళకి అవసరమే, మాకు వద్దురా, మా కొట్టుకే, మా కొట్టు
అట్లాగే బర్రెలు కూడా బీమా. ఇగో పెద్దనా,
చెప్పింది
వద్దు.
ఈయన ఎక్కువ మాట్లాడుతుంది చదువుతున్నా, ఈయన చదువుతున్నా.
ఎక్కువేంద్రా?
చెప్తాను.
ఎక్కువేంద్రా?
ఇగో ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా.
ఎక్కువేంద్రా?
ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా.
ఏం చేస్తావా?
నువ్వే చేస్తావు,
ఎందుకు కమ్మలు లేకుండా ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
చెప్పిన మాట ఇంట్లో నువ్వు
నీ మాట మేము వినేదింద్రా? నీ మాట మేము వినాలా? మేము వినాలా? దేనికి వినాలి?
బియ్యం ఎత్తుంది మేమే మరి. నా మాట ఏం చేస్తావు నువ్వు?
నీ బియ్యం ఓడుకారా పోరా, నీ బియ్యం
5 కేజీలు బియ్యం తీసుకోవట్లేదు పంచాయతీలో.
ఏది నువ్వు ఇచ్చే
చూస్తూనే ఉంది.
పుచ్చిపోయిన బియ్యం ఒకటేస్తావా?
ఏ బియ్యం అయితే నీకు అనవసరం, పంచాయతీ నుంచి మా నుంచి వస్తున్నాయి మీకు.
పుచ్చిపోయి మాకు ఆ బియ్యం కూడా అవసరం లేదు పోవా, అవసరం లేదు పా.
సరే బియ్యం అవసరం లేదుగా, రా బర్రి కడరా, బర్రి కడగరా నువ్వు ముందాగు. నువ్వు ఫోటో దిగు నేను వెళ్ళిపోతా, ఫోటో దిగు నేను వెళ్ళిపోతా.
బరి కడగతావు రాసుకే, బర్రెలు కడగ రావద్దు వస్తావు, తిట్టే పోతారు నీ నుంచి మా బరి కొట్లు పోరా ఏదో.
మీరు బాగుండాలని నేను పంచాయతీలోకి వెళ్ళి కమ్మలు లేకుండా చేశారు మీరు, తెలుసా మీకు?
బాగుండాలంటే మా గొడ్డు సగం తగ్గిపోయినారు నీ నుంచి సగం తగ్గిపోయినారు గొడ్డు.
మీకు కమ్మ లేకపోతే ఎంత తెలుసు మీకు?
అదేంద్ర మాకు వద్దురా, మాకు అవసరం.
2000 రూపాయలు జరిమానా కట్టండి.
ఎవడికి రా, ఎవరారా?
వెళ్ళి 10 గొడ్లు 10 రోజులు 20,000 కట్టండి.
మేము ఎందుకు కడతావా? మేము కట్టం.
మరి జరిమానా నువ్వే కట్టాలా?
మేము కట్టం బావాయ్, మేము కట్టం.
కట్టవా? సరే కమ్మని అయిపోతాపా, ఊరినే కమ్మ అయిపోతా నేను.
ఏ నువ్వే నువ్వు రావద్దు అసలు మా గొడ్డు కాడికి. సగం తగ్గిపోయినారంటే మళ్ళీ కమ్మ అయిపోతానంటావేంద్రా?
ఓ బీమా పాలసీ కట్టకుండా వెళ్ళేవా నువ్వు?
ఏం చేస్తావా?
చదువుతున్నాను చదువుతున్నా బరిగొడ్లు
ఏం చేస్తావా? నువ్వే చూసినప్పుడు పోరా, చూసినప్పుడు చూద్దాం.
ఫోటో దిగుతురా పెద్ద, నువ్వు మాట చెప్పేది ఎందుకో ఎందుకో
యాదవ యాదవ వేసుకుంటావు
పంచాయతీలో నన్ను ఈ రోజు తీసుకురామన్నారు.
ఎవరు తీసుకురమ్మంది?
గొడ్డు
కమ్మలు లేని బర్రెగొడ్లని వాళ్ళు లాక్ రమ్మన్నారు మిమ్మల్ని లాక్ రా పద ఏదంపా పంచాయతీ కడపా.
నీ నుంచి సగం. అరే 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 నువ్వు రావా.
నువ్వు ఆగు, నువ్వు వద్దు నాకు ఆగు, నువ్వు పంచాయతీ కడపా ముందు.
ఏడకే వచ్చేది ఆయన వచ్చేది ఆడకే ఏడకే ఆయన వచ్చేది.
ఏడకింది పంచాయతీలో వచ్చి సమానం చెప్పాను.
రా రామ్ పో బా చెప్పుకోపో చెప్పుకోపో.
కమ్మలు అయిపోయిందని చెప్పు. సరే కమ్మలు ఆయన చెప్తురా మరి సెక్రటరీ చెప్పు.
నేను ఇచ్చే గొడ్డు సగం తగ్గిపోయినాయి కదంటారు యాదవ. నేను ఇచ్చి
నీ గొడ్డుతో నాకు అనవసరం అయ్యా, మీ గొడ్డు కాదు నాకేదంటే రైతులు మీరు బరిగొడ్లు మేపుకుని వస్తారు. కమ్మ ఉందా లేదా? నువ్వు కమ్మలేని బర్రెలు ఎందుకు మేపుతావు నువ్వు?
మాకు సంబంధం లేదురా.
ఆగు, కమ్మ ఉందాడా? కమ్మ
నీకు లేకపోతే నీకు నువ్వు లేకపోతే నువ్వే నువ్వు ఫోటో తీయదు, తీయదు తీయదు, నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, ఫోటో ఫోటో తీయదు, అసలు రావద్దు నువ్వు గొట్టగా.
నేను ఫోటో తీసుకుంటా, నేను ఫోటో తీసుకుంటా ఆగు. ఏంది ఆగు, ఏంది ఆగు. సరే నువ్వు వద్దు, నువ్వు రామాక, నేను ఫోటో తీసుకెళ్ళి చూపిస్తా కమ్మ ఉందో లేదో.
ఏ గొట్టుకాడకు అసలు రావద్దు, నువ్వు గొట్టుకాడకు తూరుకోను.
నాకు అనవసరం అయ్యా. ఆగు.
దాని ఫోటో తీసుకురామన్నారు.
గొడ్డు కాడికి వచ్చి పని గొడ్డు కాడకు రావద్దు.
నేను గొడ్డుగా రా, నేను చెప్పేది కమ్మలేదు కదా, నేను ఫోటో ఒకటి తీసుకుంటా, నీకు అనవసరం నీ బరిగా.
ఏ ఈను తీను, ఏ ఆ గొడ్డు కాడకు అసలు ఫోటో తీ నేను.
సరే ఇది నీ బరేనా?
నా బర్రె నా బర్రె.
నువ్వు లేవుగా సరే.
ఏ వద్దు ఈను, అసలు ఫోటో తీస్తే ఊరుకోను అసలు.
మరి సరే నువ్వు చెప్పు, మరి నువ్వు చెప్పు, డీటెయిల్స్ చెప్పు, నీ డీటెయిల్స్ చెప్పు, నీ ఆధార్ కార్డులు అన్నీ,
ఏ సాగు. ఏ నీకు డీటెయిల్స్ లేదు, నీకు నాకు మేమేమి ఏమి
ఏం చెప్పేది నీకు? ఏం చెప్పేది?
ఆధార్ కార్డులు మీ పేర్లు చెప్పండి, నేను టైప్ చేసి బీమా రాపిస్తా.
ఏం చెప్పాలి? చెప్ప నీకు చెప్పేంద్రా?
మాట్లాడుతున్నావు చెప్పాలి.
బీమా రాపిస్తా,
మేము వస్తాం మాకు
ఏ నాకు అవసరం లేదురా, బేమంటే రావు పో,
మీరు రానన్నారుగా.
రావా?
రాపో, నీ దిక్కుండా కాదు చేసుకో.
సరే నేను ఒక పని చేస్తాగయ్యా, మీ బరుగొట్లు ఫోటో తీసుకుని వెళ్తా నేను.
ఏ ఏం చేస్తా అసలు ఊరుకోను, తీస్తే ఊరుకోం, తీస్తే ఊరుకోం.
మేము తీయం, మేము తీయం, తీయం మేము.
నువ్వు లేకుండా తిత్తే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావేంద్రా? కొడతావు.
నువ్వు లేకుండా తిత్తే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావేంద్రా? కొడతావు, కొడతావు నా ఇప్పుడు కొడతావు నా.
నువ్వు లేకుండా చేస్తా
ఏంద్రా నువ్వు చేసేది నాకు?
నీ మంచి
ఏంద్రా నీకు నాకు మంచి, నీకు మర్యాద కూడా చెప్తున్నా. వెళ్ళు గొట్ట కాడకొస్తే మాత్రం ఏం చేస్తావా?
చదువుతున్నా, నా కోపం వచ్చింది అనుకో, పంచాయతీలో ఉన్న మొత్తం తీసుకొస్తా చదువుతున్నా.
ఏం చేస్తావా? ఏందా తీసుకోవచ్చుకోపా.
పంచాయతీ
పంచేతాడు ఏం చేస్తాడు రా? పంచేతాడు నేను తీసుకొస్తాను.
దోమల ముందు కొడతాను మీకు ఊర్లో దోమల ముందు కొడుతున్నారా?
కొడితే కొడతలా
కొట్టాడు
ఈసారి కొట్టని
కొడతలా.
కొట్టు, కొట్టుకోరా నీ ముఖానికి, నీ ముఖాన్ని కొట్టుకో.
మీ వీధికి వెళ్ళి కొట్టని నాకా
దోమలు
సరే ఇక ఇవన్నీ కాదయ్యా,
చెప్పేది
దోమల ముందు తెచ్చుకొని నీ ముఖానికి నీ తలకు కొట్టుకో.
నేను మీకోసం వచ్చాను, నీకు అర్థం.
ఏ మా కోసం కూడా రమ్మన్నాడు నిన్ను, నువ్వు మా కోసం
మాకోసం నేను రమ్మన్నాను.
సరే నేను
మేము రమ్మన్నావా?
రమ్మన్నాడు.
బాబాయ్ ఒక మాట చెప్తా, ఇగో ఒక ఫోటో తీసుకుంటాను నేను, ఒక ఫోటోనే ఇగో నీకు ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతా.
ఏ బారా బాబాయ్ లేదు గబాయ్ లేదు. ఏ రావద్దు, ఏ అసలు గొడ్డ కాడికి రావు, అసలు వద్దు, నువ్వు రావద్దు. గొడ్డు అసలే తగ్గిపోని దిట్టు తగిలి అసలు వద్దు, నువ్వు రావద్దు, రావద్దు, నువ్వు రావద్దు.
బీమా లేదంటే మాత్రం చదువుతున్నా, ఇన్సూరెన్స్ లేకపోతే బరుగొట్లు మీరు పొలం పొలం దొరికి వెళ్ళిపోండి.
నీదా నీదా పొలమా? నీదట నీదా?
నాది కాదు, బరిగొడ్లకి అవి ఉంటేనే దోలుకురా, కమ్ముంటేనే దోలుకురా.
అవసరం లేదు పోరా నీ. ఏ మా ఇష్టం అయ్యి నువ్వు ఓడరు కమ్మ ఎంత నీ చేత కమ్మ ఎక్కుతాను రావాలి.
అసలు కమ్మ లేకుండా బర్రెలు ఎందుకు మేపుతా?
ఏ అసలు నువ్వు వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు.
ఆగు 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 ఆగు.
వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. గొడ్డు కాడుకొస్తే చంపేస్తా, నాకు మహా కోపం. గొడ్డు కాడుకొస్తే తగ్గిపోయి దిడ్డాలని చేస్తాను, మళ్ళీ గొడ్డు కాడుకొస్తే ఎవడు రాసుకెళ్ళి
గొడ్లు అంటే అంత ప్రేమ కలవాడు కమ్మ అయిపోయి మరి
నాకు అవసరం లేదు. గొడ్డు అసలు తగ్గిపోయి నువ్వు వచ్చిన కానీ అసలు ఎంత తగ్గిపోయినరా గొడ్డు.
తగ్గిపోయిందంటే పాలు మొత్తం పిండుకొని అమ్మేసుకొని నువ్వు వాటిని తిండి పెడుతున్నా.
పాలు కాదురా, నీ దిట్టు తగిలింది సాగు, నీ దిట్టు తగిలిందిరా.
తిట్టి కాదు, తిండి పెడితే తగ్గినా కాదు,
నేను తిండి పెట్టగా పెడతారా?
దోమల మందు అంటే దోమల
సరిగ్గా తిండి పెట్టాడా బర్రెలకి?
పెడతా.
నువ్వు దోమల ముందు కొడతానంటే నువ్వు ఎందుకు నీ గొట్టులో దోమలు, నీ గడ్డానికి ఏమన్నా వెళ్ళి లేకపోతే నీ తల్లకి ఏమన్నా దోమలు దూరినామో?
సరే ఓ పని ఓ మాట చెబుతా, మాట చెప్తాను, మీరు ఫోటో దిగండి, బర్రెలు ఆగు, బర్రె కాడ ఫోటో దిగండి.
ఏంద్ర నువ్వు మాట నువ్వు చెప్పేది? పోరా. ఏ ఏ నేను దిగను,
మేము
నెలకి బర్రెలకి ఇన్సూరెన్స్ 2000 రూపాయలు నేను ఇప్పిస్తా, మేతకి మేత ఖర్చులు ఇప్పిస్తా.
నేను దిగను రా, మేము దిగం, మేము దిగం. ఏ నీ 2000 ఎవడుకో? ఏ నువ్వు ఇచ్చేది నీ 2000, 2000 మా దగ్గరలో ఉంది.
ఇవా? సరే నేను దాని ఫోటో తీసుకుని వెళ్తా, బాగు దాని
ఏ బర్రి కాడికి వెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బర్రి కాడికి వెళ్తాం, బర్రి కాడికి వెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బర్రి కాడికి వెళ్తాం, బర్రి కాడికి వచ్చే మర్యాద దొంగ రాసుకెళ్ళి వెళ్ళిపో.
కాదు. సరే మీరు ఫోటో దిగనిరుగా, దిగనిరుగా?
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
సరే రేపు పొద్దున మేము కార్యదర్శిని తీసుకుని వస్తాను,
తెచ్చుకో.
కారు తీసుకో, తీసుకో, తీసుకోపో.
బర్రి కాడికి చంపేస్తాను.
చెప్తున్నారా మీరు?
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నువ్వు తిప్పు బర్రెలు రేపు నువ్వు.
నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావా? ఏం చేస్తావు?
నేనేం చేస్తాం కాదు, మీకు పాలు కూడా అక్కడ పోయి కూడా చేస్తాను, కమ్మలేని బర్రెలు.
ఏం చేస్తావు? నువ్వు మా పాలు పోతున్నావు.
సరిపోయింది. నువ్వు కార్యదర్శిని తీసుకొచ్చి మీ ఎవరు నేలపోతే అప్పుడు అడుగు.
తీసుకో, తీసుకో, తీసుకో.
నువ్వు పాలు అమ్మే చూస్తా నేను ఆగు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కాదు తింటున్నారుగా కడుపుకి.
కడుపు నువ్వు తిట్టలేదట, నువ్వు తిట్టినావు దొంగ వేసాలు వేసుకుంటావు.
నోరు లేని బర్రెలు ఇబ్బంది పెడతారు మీరా?
వేసాలు రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకున్నా. వీడు దోమల ముందు కొట్టేటంట. దోమల ముందు నువ్వు కొట్టుకరా, నువ్వు కొట్టుకో, నీ మట్టి కొట్టుకో, నువ్వు కొడుతున్నావు.
సరే సరే, ఇగో మీరు మనుషుల ప్రవర్తించలేదు గొడ్లు కాడ.
ఏ పోరా, నువ్వు కొట్టురా.
అట్లాగే జరిగితే అప్పుడు నేను చెబుతా.
అరే పశువు పోరా, మా దగ్గర వస్తావు ఎవడు.
సరే, రేపు కారు చేసి తీసుకొస్తా, కారు చేసి తీసుకొచ్చి అప్పుడు చెబుతా.